ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలంలోని పల్లిపాడు గ్రామం 18వ వార్డులో బీజేపీ పార్టీ తరఫున కౌన్సిల్ అభ్యర్థిగా దేవల హైమావతి నాగుల ఎల్లయ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటి ప్రచారం చేస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వార్డులో ప్రధానంగా ఉన్న డ్రైనేజీ సమస్యలు, మిగిలి ఉన్న రోడ్ల నిర్మాణం వంటి మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పారు.
వైరా మున్సిపాలిటీ అభ్యర్థిగా నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు. గెలిపిస్తే నేను మంచి పనులు చేస్తాను. అక్కా చెల్లెల్లాగా నన్ను ఆదరించి మీరు నన్ను గెలిపిస్తే మీకు అన్ని మంచి పనులు చేస్తాను. మీ పుట్టింటి ఆడబిడ్డ లెక్క నన్ను అందరూ గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
అండి, ఇప్పుడు మనం జరుగుతున్న ఎన్నిక ప్రచారం ఎలా ఉందో తెలుస్తున్నాం. అటు టీఆర్ఎస్ నుంచి ఇటు కాంగ్రెస్ నుంచి మనం వైరా మున్సిపాలిటీ ఎన్నికల నుంచి 18వ వార్డుగా దేవల్ల హేమావతి, మన 18వ వార్డు దేవల్ల హేమావతి అభివృద్ధి, మన 18వ వార్డు అభివృద్ధి కొరకై మేము పోరాటం చేస్తున్నాము. ఈ యొక్క వార్డు అభివృద్ధి మనకి ప్రాథమిక ముఖ్యం. ఈ లక్ష్యంగా మేము ఈ ప్రజలందరూ ఆదరాభిమానం వాళ్ళ గుండెలోంచి మనసులోంచి చూసి చూడనట్టుగా కాకుండా ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళ అమూల్యమైన ఓటు ఆలోచించుకొని మన బీజేపీ పార్టీ కమలం గుర్తుకే ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మనకి ఇప్పుడు చూస్తూనే ఉన్నాం జరుగుతున్న సమాజంలో ఈ ప్రభుత్వాలు మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నరేంద్ర గారు, మోడీ గారు ఇస్తేనే ఈ మోడీ నాయకత్వం అనేది మనకి వర్ధిల్లాలి. మనకి మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తేనే ఈ స్టేట్ గవర్నమెంట్ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ మనం నిధులు ఇస్తేనే వాళ్ళు మనం ఉంచుకుంటున్నాం. కాబట్టి రానున్న ఎన్నికల్లో కానీ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో కూడా బీజేపీ పార్టీ నుంచి 18వ వార్డు నుంచి దేవల్ల హైమావతి గారు పోటీ చేస్తున్నారు. మీరు యొక్క మనసులను మీరు వాళ్ళ యొక్క హృదయపూర్వకంగా మీరు ఆలోచించుకొని మా బీజేపీ పార్టీకి కమలం గుర్తుకే మన ఓటు వేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.